కోటి అరవై లక్షలు చెప్తున్నారు. మొత్తం కలిపి మాట్లాడుకోవచ్చండి. ఒకసారి విజిట్ చేయండి. హాయ్, హలో, నమస్తే, this is S R K. ఈరోజు మీ ముందుకు పీక్ హెవెన్ ప్రాపర్టీస్లో ఒక కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. ఇది పక్కా కమర్షియల్ కమర్షియల్ ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. ఇదిగో చూడండి, మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఒక ఐదు వందల మీటర్లలో తర్వాత హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ఉందండి. ఆ ఫీట్ నుంచి ఐదు వందల మీటర్ల లోపలికి వస్తే ఈ యొక్క గోడౌన్ అనేది, కమర్షియల్ గోడౌన్ అనేది ఇప్పుడు మీకు చూపించబోతూ ఉన్నాను. ఇదేనండి ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి గోడౌను. చూస్తున్నారు కదా, నాలుగు వందల పది గజాలు ఈ స్థలం, ఎనభై ఎనిమిది రోడ్డు ఫేస్ ఉంటుందండి. ఈ ఈ వెడల్పు లోతు అంటే డెప్త్ వచ్చి నలభై రెండు వెడల్పు అడుగులు ఉంటుంది. మొత్తం నాలుగు వందల పది గజాలు. ఇన్బిల్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ, మూడు వేల ఎస్ఎఫ్టీ. లోపల కూడా మీకు చూపిస్తాను. రెండు షట్టర్స్, రెండు గేట్లు వచ్చినాయండి. అంతా పక్క ప్లాన్తో పక్క కమర్షియల్గా మంచి ఇండస్ట్రీకి ఉపయోగపడే, వ్యాపారానికి ఉపయోగపడే గోడౌను కంపల్సరీ కొనుక్కోవచ్చండి. కరెంటు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ఇది అంబాపురం పంచాయతీ ఏరియాలో వచ్చినటువంటి ఒక స్థలం అండి, సింగనగర్ దగ్గరలో. ఈ స్థలము లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుట్ చేసి ప్లాన్తో ఈ యొక్క గోడౌన్ అనేది వేయడం జరిగిందండి. అంత హెవీ గడ్డర్స్ ఉపయోగించి చుట్టూ కూడా టెన్ ఫీట్ హైట్ గోడ కట్టారు. దానిపైనుంచి షెడ్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్గా హెవీ గడ్డర్స్తో షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే చుట్టూ కూడా నాలుగు వైపులా త్రీ ఫీట్ సంద్ అనేది ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ షెడ్కి వెనక వైపు బాత్రూమ్ కూడా, వాష్రూమ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే ముందు రెండు షట్టర్లు ఎలాగైతే పెట్టామో ఈ వెనక కూడా రెండు డోర్లు వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరిగింది, చిన్న డోర్లు. అలాగే ఇక్కడ పార్టీషన్ కూడా చేసామండి. ఆఫీస్ రూమ్ పర్పస్ ఏసీ పెట్టి మనం వాడుకోవచ్చు. ఆఫీస్ రూమ్ కూడా పార్టీషన్ చేయడం సపరేట్గా జరిగింది. సో ఇది మొత్తం కూడా నాలుగు వందల పది గజాల్లో కట్టినటువంటి గోడౌన్ అండి. మంచి వ్యాపారాలకి చక్కగా ఉపయోగపడుతుంది. సిటీకి దగ్గర, విజయవాడ యొక్క ఐదు కిలోమీటర్లకు దగ్గరగా ఉంటుంది. వెస్ట్ బైపాస్కి అయితే మీకు చెప్పాను ఇందాకే ఒక కిలోమీటరు. సో తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అన్ని వ్యాపారాలకు కూడా అనుకూలంగా ఉండేటువంటి ప్రదేశము. కోటి అరవై లక్షలు చెప్తున్నారు, మొత్తం కలిపి మాట్లాడుకోవచ్చండి. ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మా పీక్ హెవెన్ ప్రాపర్టీస్ని సపోర్ట్ చేయడానికి మీ వంతు సహకారం మీరు చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. This is your S R K.